ఇంకోటి ఫ్రీ ఫ్రీ వచ్చింది. ఆ. ఆ. అదే ఇప్పుడు అదే ఇప్పుడు Ongole ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీవాత్సవ్ అండి. ఇక్కడ ఎన్జిఓ కాలనీ వెంకటేశ్వర నగర్లో ఆహా కిచెన్ అని చెప్పి కొత్తగా క్లౌడ్ కిచెన్ అనేది ప్రారంభించడం జరిగింది ఈరోజు రెండో తారీఖున. ఆ, లాంచింగ్ ఆఫర్ కింద మేము బిర్యానీస్లో బై వన్ గెట్ వన్ కింద లాంచ్ చేస్తున్నామండి. అతి తక్కువ ధరలకే నాణ్యతమైన క్వాలిటీ క్వాలిటీ రైస్తో ఎప్పటికప్పుడు ఫ్రెష్ చికెన్తో అన్ని ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్తో మనం చేయడం జరుగుతుంది. మా మా వద్ద ప్రొఫెషనల్ చెఫ్స్, ఎక్స్పీరియన్స్ చెఫ్స్ ఉన్నారు. ఒక్కసారి మీ మీరందరూ ఆ, ఆహా కిచెన్కి వచ్చి మా రుచుల్ని మీరు ఆస్వాదించవలసిందిగా కోరుచున్నాం.
చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
మా వద్ద అన్ని రకమైన నాన్ వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీలు లభించునండి. చికెన్ దమ్ బిర్యానీ, ఫ్రై బిర్యానీ, తందూరి బిర్యానీ, ఆ, లాలీపాప్ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ. వెజ్లో వచ్చి పన్నీరు వెజ్ దమ్ బి- ఆ, పన్నీరు వెజ్ మష్రూమ్ బిర్యానీ పెడుతున్నాము. అలాగే స్టార్టర్స్లో కూడా Chinese Indian items, Apollo fish, loose prawns, కరివేపాకు ప్రాన్స్, చికెన్ సిక్స్టీ ఫైవ్ ఇలాంటి ఐటమ్స్ అన్నీ మన దగ్గర ఉంటాయండి. దయచేసి అందరూ వచ్చి ఆ, రుచులను ఆస్వాదించవలసిందిగా కోరుచున్నాను. ఆ, మీరు మా ఆహా కిచెన్లో ఆర్డర్ చేయదలుచుకుంటే జొమాటో, స్విగ్గీ కూడా ఆ, మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు అందులో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మా దగ్గరకు వచ్చి ఆ, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఆర్డర్ ఫోన్లో చేయాలనుకుంటే మా ఫోన్ నెంబర్ ఆల్రెడీ మెనూలో ఇచ్చున్నాము. మేము డిస్ప్లే చేస్తాం. మేము అందులో మీ ఫోన్ నెంబర్ కనపడుతుంది. ఆ ఫోన్ నెంబర్ చేసి మీ ఆర్డర్ మీరు చెప్పగలరు. మేము రెడీ చేసి పెడతాం. Thank you అండి.